హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ముందుగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ ఇవ్వండి. తెలియని వాళ్ళకి వీడియోని షేర్ చేసి తెలియజేయండి. సో ఇవాళ చేగిచెర్లకి వజ్రాల వేటకి రావడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, అందరూ వజ్రాన్వేషణ చేస్తున్నారు. వజ్రాల వేటలో నిమగ్నులైన అంతా కూడా ఎతుకుతున్నారు. వజ్రాల వేటలో వెతుకుతున్నారు. డైమండ్స్ హంటింగ్ జరుగుతుంది. చూడండి, వజ్రాల వేట జరుగుతుంది ప్రజెంట్. అంతా వజ్రాన్వేషణ చేస్తున్నారు. ఇక్కడ ఇటు సైడ్ చూద్దాం. సైడ్ అంతా ఇక్కడంతా కంది వేసినారు. అక్కడంతా చెనిక్కాయ వేసిండ్రి 1 మంత్ క్రితం అంతా తీసేసినారు. ఒక 5 డేస్ అవుతుంది, ఒక 5 రోజులు అవుతుంది తీసేసి చెనిక్కాయ వేసిండేది. సో ఇక్కడ చెట్లు ఉన్నాయి. స్టోన్స్ మనకి కనిపించేదానికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఇట్లా చెట్లు ఉంటే మొత్తం ఇట్లుంటే స్టోన్స్ కనిపించవు. ఈరోజు బాగా వర్షం పడింది. వర్షం 3 రోజులు 4 రోజుల నుంచి, 3 రోజుల నుంచి పడుతుంది వర్షం. 2 రోజుల నుంచి బాగా వజ్రాన్వేషణ చేయడానికి బాగా అనువుగా ఉంటుంది. సో వాళ్ళంతా మార్నింగ్ వచ్చి మళ్ళీ ఏరే ప్లేస్కి వెళ్తున్నారు వజ్రాన్వేషణ చేసేకి. దొరికేదానికి అవకాశము తక్కువగా ఉంటాయి.
చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో స్టోన్. ఇక్కడ అంతా వజ్రాన్వేషణ చేస్తున్నారు అంతా. కింద కూర్చొని వెతికితే దొరికేదానికి అవకాశం ఉంటుంది. స్టోన్ చూడండి ఎలా ఉంది.
ఈ స్టోన్ చూడండి ఎలా ఉందో. ఈ స్టోన్ వచ్చేసి క్రిస్టల్లోది, క్రిస్టల్ గడ్డలో రాయి ఇది. దున్నినప్పుడు, పొలం దున్నినప్పుడు అవి పగిలిపోయి రాళ్ళలో నుంచి తట్టుకున్నప్పుడు, మడక తట్టుకున్నప్పుడు తగులుకొని పగిలిపోయి వస్తాయి బయటికి. ఇక్కడంతా వజ్రాన్వేషణ చేస్తున్నారు అంతా కూర్చొని. మనమైతే వజ్రాన్వేషణ చేస్తున్నాం. ఇది కూడా క్రిస్టల్ రాయే, క్రిస్టల్ దాంట్లోది. ఇక్కడ మన బయట పెట్టింది. వర్షం పడినప్పుడే రాళ్ళు, స్టోన్స్, డైమండ్స్ కనపడేదానికి అవకాశం ఉంటుంది. బాగా తేటగా కనపడతాయి స్టోన్స్. వర్షం పడినప్పుడు తేరుకుంటాయి, అట్లే తేరుకొని బాగా నీట్గా కనపడతాయి.
డైమండ్స్ అంటే నీట్గా కనపడతాయి. ముందుగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం, మరింత సమాచారం కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి మంచి మంచి స్టోన్స్ని మీ ముందుకి తీసుకొని వస్తాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పోస్ట్ చేసిన వెంటనే మీకు వస్తాయి మీ ఐడికి వీడియోలు. రావాలంటే వజ్రాల అన్వేషణ చేసే వాళ్ళకి మంచి గుడ్ టాపిక్ని అందించినట్టుగా ఉంటుంది. అందుకోసమే వీడియో రూపంలో అందిస్తున్నా మీకు. ఓకేనా ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి. తెలియని వాళ్ళకి వీడియోని షేర్ చేసి తెలియజేయగలరు. ఓకేనా? నేను మొత్తం అన్నీ కూడా స్టోన్స్, నాకు దొరికిన స్టోన్స్ అన్నీ మొత్తం అన్నీ ఫుల్ లెంగ్త్ వీడియోల్లో వదులుతుంటాను. మీరు అందులోకి వెళ్ళి చూడండి. ఓకేనా? ఫుల్ వీడియోలలోనే చూడండి. ఎక్కువగా చూస్తే మీకు టాపిక్ అర్థమవుతుంది. మామూలు రాళ్ళు ఎలా ఉంటాయి, మామూలు స్టోన్స్ ఎలా ఉంటాయి, డైమండ్స్ ఎలా ఉంటాయి అనేది మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? రియల్ డైమండ్స్ వీడియోలు షార్ట్ వీడియోలలో వదిలాను, చూడండి మీరు. ఇక్కడ చేగిచెర్లలో దొరికిన డైమండ్స్ని కూడా షార్ట్ వీడియోలలో వదిలాను, మీరు అందులోకి వెళ్ళి చూడండి. అన్నీ చూస్తూ ఉంటే మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇట్లాంటి ఎంతో సమాచారాన్ని మీకు అందిస్తున్నాను, పొందుపరిచి వీడియో రూపంలో అందిస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.